హాయ్ ఫ్రెండ్స్, చెన్నైకి వంద కిలోమీటర్ల దూరంలో మేల్మత్తూర్ అనే ఊరండి ఇది. అక్కడ ముత్తు మరియమ్మన్ అనే ఒక గుడి ఉందండి. చాలా ఫేమస్. మనకి ఇక్కడ కనకదుర్గమ్మ వీళ్ళందరూ ఎంత ఫేమస్, అక్కడ ఆ అమ్మవారు ముత్తు మరియమ్మన్ అంత ఫేమస్ అండి. గుడి లోపల వీడియో తీయనీ లేదండి, మీకు అందరికీ చూపించాలి, అందరూ కూడా ఆ భగవంతుడి గురించి తెలుసుకోవాలి. అమ్మవారిని వీలైతే అంటే మీరు ఎవరైనా ఇటు సైడ్కి వచ్చినప్పుడు చూసి దర్శించుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో తీశానండి. మామూలుగా అంటే గుడికి వెళ్తూ నేను అసలు ఫోనే తీసుకెళ్ళను. ఇది మీకు చూపించాలి, మీరు అందరూ ఎటైనా వెళుతుంటే ఆ రూట్లో ఛాన్స్ దొరికితే మీరు అమ్మవారిని దర్శనం చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో తీశాను. బయట ఆవరణం వరకే వీడియో తీయగలిగానండి. నేను మొన్న చెన్నైకి వెళ్ళానని చెప్పేసి వీడియో పెట్టాను కదండి. అక్కడ అంటే ఆ రూమ్ కానీ కళ్యాణ మండపం కానీ అంతా కూడా ఈ గుడికి సంబంధించిందేనంటండి. వీళ్ళే ఈ గుడికి సంబంధించిన వాళ్ళే పూలమాలలు అన్నీ కూడా దంపతులకి ఇచ్చారనమాట. వాళ్ళు వచ్చి దీవించారు కూడా అండి, గుడికి సంబంధించిన వాళ్ళు. ఇది వచ్చేసి ఆయనకి ఒక ఆయన ఉన్నాడండి, చాలా ఫేమస్ అనమాట. ఆయన వల్లేనంటండి ఈ గుడి అంతా కూడా డెవలప్ చేయను. కల్లో కనిపించి అమ్మవారు చెప్పారంటండి, ఇక్కడ నన్ను ప్రతిష్ఠించి గుడి కట్టమని చెప్పేసి. ఆవరణం మాత్రం చాలా పెద్దదండి. అమ్మవారు ఉందండి నిజంగా, అసలు అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి, చాలా బాగుంది. మూల విల విరాట్ వచ్చేసి అమ్మవారికి ముందు పెట్టున్నారండి. విగ్రహం ఉందన్నమాట. ఒక విగ్రహానికి ముందు ఒక చిన్న రాయి మాదిరిగా మూల విరాట్ అంటండి, అది దొరికిందంట అక్కడే. దాని తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించారంటండి. ఒక ఆయనకి కల్లో కనిపించి ఇక్కడ కట్టమని చెప్ చెప్తే ఆయనే సొంతంగా కట్టాడంటండి ఇదంతా కూడాను. ఆయన ఆయన ఫోటో కూడా ఉందండి. ఆయన విగ్రహం పెట్టి అక్కడ విగ్రహం ఉందండి, రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇదిగో అండి ఈయనేను అమ్మవారికి పక్కన ఉన్నాడు కదండి ఫోటోలో, ఆయనే అన్నమాట ఆ గుడిని ప్రతిష్ఠించింది అంతా కూడా. నేను ఇంకా చూపిస్తాను, ఆయన ఫోటో ఇంకా నీట్గా చూపిస్తానండి. వీళ్ళిద్దరూ కూడా దంపతులండి. వాళ్ళకి ఒక కూతురు, ముగ్గురు కొడుకులంట. ఆయన కాలం చేశాడండి. ఆయన కాలం చేశాడు. ఆ పెద్ద కొడుకు వచ్చేసి ఈ గుడినంతా కూడా రన్ చేస్తున్నాడు. మెయింటెనెన్స్ మాత్రానికి టెన్కి టెన్ ఇవ్వచ్చండి, నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి ఈయనేను. మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది. ప్రసాదాలు పెట్టే దగ్గర కానీ ఎంత కావాల్సి ఉంటే అంత అండి. వెజిటబుల్ రైస్ అంటే పొంగలి, స్వీట్ పొంగలి, ఇదిగోండి ఇట్లనే ఉంటుంది. ఆయన విగ్రహం పెట్టి పూజిస్తున్నారు కూడా లోపల. అంటే అమ్మవారిని ఎలాగైతే పూజిస్తున్నారో అలానే ఈయన్ని కూడా పూజిస్తున్నారు. ఇదిగోండి ఈ నల్లటి విగ్రహం ఉంది కదా పెద్దదిగా, ఇట్లనే అండి. కానీ ఈ ఫోటోలో కంటే కూడా విగ్రహం ఇంకా చాలా అందంగా ఉందండి. నాకు అంటే మొత్తం తమిళ్లో ఉన్నాయండి బోర్డ్సు లోపల కూడాను, గర్భగుడి దగ్గర కూడాను. ఈయన విగ్రహం చూసి ఈయనే దేవుడేమో అనుకున్నానండి. అంటే నాకు తెలీదు అమ్మవారి విగ్రహం ఇదంతా అనేసి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుసుకున్నాను. అక్కడ ఉండే వాళ్ళందరినీ అడిగి ఇంకా ఇంకా అని చెప్పేసి తెలుసుకున్నాను. అంటే ఏదైనా గుడికి వెళ్తే దానికి సంబంధించినటన్నీ తెలుసుకోవడం అంటే నాకు ఇంట్రెస్టు. కొంచెం టైం దొరికిందనమాట పెళ్ళికి వెళ్ళినప్పుడు. వాకబుల్ డిస్టెన్సేనండి కళ్యాణ మండపానికి ఈ గుడికి. ఈయనండి కట్టించింది ఈ గుడిని. గుడి చాలా పెద్దదండి. మెయిన్ మెయింటెనెన్స్ కానీ చాలా బాగుందండి. అమ్మవారి అలంకరణ ఉందండి. అక్కడ వచ్చేసి దీక్షలు తీసుకుంటున్నారండి. స్పెషల్ వచ్చేసి చాలా బాగుంది. ఇప్పుడు ఆంజనేయ స్వామి దీక్ష అనేసి, హనుమంతుడు శివయ్య దీక్ష అనేసి రకరకాలుగా తీసుకుంటారు కదండి. ఆ విధంగానే ఇక్కడంతా కూడా అంగళ్ళు కానీ ఇవంతా కూడా మనకు శ్రీకాళహస్తిలో ఎట్లా ఉంటుందండి, అంటే అన్ని బొమ్మల్స్ బొమ్మలు, టాయ్స్, బ్యాగులు అన్నీ ఎలాగైతే అమ్ముతారో అలానే ఇక్కడ కూడాను మొత్తం కూడా చాలా ఫేమస్ అండి. నన్ను ఒక్క ఛాన్స్ ఇచ్చుంటే నాకు లోపలంతా కూడా మీకు చూపించాలని ఆశగా ఉండింది. ఇదిగోండి ఈ పక్క ఎట్లా ఉందో ఇదే ఇంతే నాలుగు వైపులా ఉందన్నమాట మొత్తం. ఇంకొక వైపు మూడు వైపులు కావాలి ఉందండి. నేను రెండు మూడు వైపుల వరకు వెళ్ళాను. మొత్తం ఇట్లనే షెడ్ మాదిరిగా, అంటే ఎంట్రన్స్ షెడ్ మాదిరిగా వేసేస్తున్నారు. చాలా పెద్దదండి. వర్షం వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. మొత్తం కూడాను ఇటు ఇప్పుడు ఎదురుగుండా కనిపించే వీధి కార్లు లాంటివి పార్కింగ్ చేసేదానికి మా కారు ఇక్కడే పార్కింగ్ చేసామన్నమాట. ఇప్పుడు అందరూ పోతున్నారు చూడండి, అక్కడ ఎంట్రన్స్ అన్నమాట. ఇటు కూడా వెళ్ళొచ్చండి గుడికి. ఇదిగోండి అమ్మవారిని దర్శించుకోవడానికి ఇదిగోండి ఆ రూట్లో పోవాలి. అక్కడ సెక్యూరిటీ అతను ఉన్నాడు. నా ఫోన్ ఎక్కడ పీక్కుంటాడా అని చెప్పేసి భయంతో నేను ముందుగానే దిగడం దిగడం అతనికి చెప్పాను. ఓన్లీ ఇంతవరకు తీసుకునేనా, లోపల వరకు తీసుకోవచ్చా అని అడిగానండి. ఓన్లీ ఇంతవరకే తీసుకోండి వీడియో అని చెప్పేసి చెప్పారు. తమిళ్లోనే చెప్పాడు, నాకు అర్థమైంది. తమిళ్ మాట్లాడడం రాదు కానీ తమిళ్ అయితే అర్థమవుతుందండి బాగా క్లియర్గా. అతను చెప్పాడు ఇంతవరకు వీడియో తీసుకోండి, లోపల పర్మిషన్ లేదు అనేసి. ఓకే అని చెప్పేసి మా వాళ్ళందరూ దర్శనానికి వెళ్ళారు. నేను ఈ పనిలో ఉన్నానండి, మీకు అందరికీ వీడియో చూపించాలి అనేసి. ఇదిగోండి ఇక్కడ ఇంకొక రూట్ అన్నమాట ఇది. ఇక్కడ వచ్చేదానికి లోపల నుంచి బయటకు వచ్చేదానికి అక్కడ ఒక పెద్ద టీవీ కనిపిస్తుంది చూడండి. ఆ టీవీలో ఆ గుడికి సంబంధించిన స్టోరీల రూపంలో పెట్టున్నారనమాట, పిక్చర్స్ రూపంలో. ఇదంతా కూడా మీకు చూపించాలి దూరంగా ఉండి అనేసి. కానీ అమ్మవారు మాత్రానికి నిజంగా అండి అలంకరణ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఎన్నిసార్లు పోయినా చూడనిస్తున్నారండి. అక్కడ పక్కన నిలబడుకొని కూడా చూడండి అమ్మా, పక్కన నిలబడుకొని ఎంతసేపు అయినా నిలబడుకోండి చూడండి అంటున్నారు. అంటే దారికి అడ్డంగా లేకుండా కొంచెం పక్కకు నిలబడుకొని మీరు అమ్మవారిని ఎంతసేపన్నా దర్శించుకోవచ్చు అని చెప్పారు. నాకు అది బాగా నచ్చింది. అంటే తొయ్యడం కానీ వెళ్ళిపోండి ఇక్కడ ఉండొద్దు అని చెప్పడం అటువంటివి ఏమీ లేవండి. నేను మూడు రౌండ్లు తిరిగానండి. నేను నాతో వచ్చిన రిలేషన్స్ అందరూ కూడాను మూడు రౌండ్లు తిరిగామండి అమ్మవారి చుట్టూ కూడాను. చాలా బాగుంది. అక్కడ ఒక ఆర్చి కనిపిస్తుంది చూడండి, నేను ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను. అక్కడ నుంచి గుడి ఆవరణం అండి మొత్తం కూడాను. చాలా ప్లేస్ అండి. పార్కింగ్కి కానీ అంతా కూడాను ఏ ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. పార్ కార్ పార్కింగ్కి కానీ. ఇదిగోండి లోపల గర్భగుడిలో అమ్మవారు ఇట్లా ఉంటారండి. చూడండి ఎంత బాగుందో. నాకైతే అసలు చాలా బాగా నచ్చిందండి. అమ్మవారు మనసాయి చూస్తున్నట్టు మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. మేము లంచ్ టయానికి అనేసి వెళ్ళామండి. అంటే నైట్ వెళ్ళాము, మార్నింగ్ లేసి రెండు సార్లు వెళ్ళామండి దర్శనానికి. అంటే మాకు బాగా నచ్చిందనమాట అమ్మవారు. నెక్స్ట్ వచ్చి భోంచేసుకొని ఇదయ్యామన్నమాట. ఇదిగోండి ఇక్కడంతా భో భోజనాలు. ఇవి ఈ క్లిప్ ఎందుకు పెట్టానంటే అండి, మీకు ఒక విషయం చెప్పాలి. నాకు ఇది బాగా నచ్చింది. ఇప్పుడంతా కూడా బఫే సిస్టమ్ అండి. ఎక్కడ ఏ ఫంక్షన్ చేయండి, అది చిన్నది కాదు పెద్దది కాదు, చేతిలో పెట్టుకొని తినాలా. అది పది నిమిషాలు నిలబడుకుంటావో గంట నిలబడుకుంటావో నీ ఇష్టం, నిలబడుకొనే తినాల. కానీ ఇక్కడ నాకు ఇది బాగా నచ్చిందండి. చూడండి అరిటాకులో భోజనం ఎంత బాగుంటుంది. నెక్స్ట్ చైర్లు వేసి కూర్చోబెట్టి మరీ పెట్టారు. నాకు అది బాగా నచ్చిందండి. అట్లా పెడితే పాపము వయసు అయిపోయిన వాళ్ళు కానీ అంతా బాగుంటుంది. ఇక్కడంతా కూడా ఫ్రూట్సు, కట్లెట్లు, పానీపూరి, ఇంకా చాలా రకాలండి, ఐస్ క్రీమ్సు, ఇంకా ఫ్రూట్స్లో కూడా చాలా రకాలండి. అసలు పేర్లు కూడా నాకు తెలియలేదు. కానీ ఫ్రూట్స్ మాత్రానికి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఏవో ఒకటి అన్నట్టు పెట్టకుండా చాలా అంటే ప్రతిదీ చాలా బాగుంది. అంటే ఫ్రెష్గా ప్రతి పండు కూడా. ఐస్ క్రీమ్స్, కిల్లీలు, నెక్స్ట్ వచ్చేసి ఇవి ఉన్నాయి కదండి. ఐస్ క్రీమ్స్లో కూడా రకాలన్నమాట, చాలా బాగున్నాయి. కుల్ఫీ, మా పిల్లలైతే కుల్ఫీ ఒకటే తీసుకున్నారు, ఐస్ క్రీమ్స్ వద్దని చెప్పేసి. ఇదంతా కూడా సోంపు, అజ్మోలా ఇవన్నీ అంటే డైజెషన్ అవ్వడానికి అనమాట. తిన్న తర్వాత కిల్లీలో వేసుకునేటివి ఇవన్నీ కూడా బొమ్మలు బా బాగున్నాయి కదండి, నాకు నచ్చాయి. ఈ వీడియో అంతా కూడాను మా పిల్లలే తీశారు. నేను ఎక్కడికి పోయినా కానీ ఫోన్ టచ్ చేయనండి, ఫోన్ పక్కన పెట్టేసి కామ్గా ఉంటాను. ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి ఇస్తారు, వీడియో తీసుకొని వచ్చి ఎడిటింగ్ చేసుకుని పెట్టుకోమ్మా అని చెప్పేసి. నేను ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారండి. ఇవంతా కూడా మొత్తం పిల్లలే. మొత్తం చెన్నైలో ఆ వీడియోస్ తీసినటివి కూడా అంతా కొన్ని దగ్గరలో వాళ్ళేనండి. నాకు ఇది బాగా నచ్చింది. అందరూ కూడా ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి, నేనైతే పెట్టుకోలేదు, ఎందుకంటే నేను అంత తినలేనండి, వేస్ట్గా పడేయాల్సి వస్తుంది. వీటిల్లో కొన్ని పేర్లు అయితే నాకు తెలియదండి, ఎందుకంటే చెన్నై సైడు కొంచెం కొంచెం అండి, మరీ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కొన్ని ఐటమ్స్, కానీ చాలా బాగున్నాయండి. క్యాబేజీ కూడా ఏదో కలర్ కూడా వేరే ఉంది, స్ట్రా వంకాయ కలరు. అన్నీ కూడా ఐటమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. నాకు పేర్లు తెలియదు కానీ నేను ఇంకా చాలా ఐటమ్స్ నేను పెట్టించుకోలేదండి, ఎందుకంటే నాకు పడేయడం ఇష్టం ఉండదు. ఫుడ్ వేస్ట్ అంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు ఆ ఫీలింగు. అది వేరే వాళ్ళు ఎవరైనా తిన్నా పర్వాలేదు కానీ పడేసాను అంటే, ఈ స్వీట్ కూడా వద్దన్నానండి. నేను చెయ్యిట్టు పెట్టేటప్పటికి అతను వడ్డించేసాడనమాట. నేను వద్దని చెప్పాను. అప్పుడు ఇంతవరకే తినేసి లేసేసానండి. ఇంతకే నాకు ఫుల్ అయిపోయింది, అప్పటికి ఎక్కువ అయిపోయింది, వదిలిపెట్టకూడదు అన్న ఉద్దేశంతో నా ఇస్తర్లో ఉండేటివన్నీ కూడా నేను తినేసాను. ఇంకా కూడా కొత్త రకాలు ఉన్నాయండి, కొత్త ఐటమ్స్. ఇంకా కూడా ఇడియాప్పం అంటారండి, చెన్నైలో బాగా ఫేమస్ అంట ఇడియాప్పం అనేసి, అదొకటి. ఇంకా చాలా ఉన్నాయండి, నాకు వాటి పేర్లు తెలియవు. చెన్నై సైడు మెయిన్ ఇటువంటివన్నీ చాలా బాగా పాటిస్తారండి. దైవభక్తి కానివ్వండి, దేవుడి మీద చాలా నిష్టగా ఉంటారు. కొంతమంది అయితే ప్రతి నిత్యం గుడికి వెళ్తారండి. అటువంటివన్నీ నాకు బాగా నచ్చుతాయి. ఈ అరిటాకుల భోజనం కానివ్వండి, పద్ధతిగా నాకు అటువంటివన్నీ నాకు చాలా ఇష్టము. మీరెవరైనా ఇటు అంటే చెన్నై బయట అని చెప్పాను కదండి, వీలైతే గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. వంద కిలోమీటర్లు అంటండి. మాకైతే ట్రాఫిక్ వల్ల త్రీ అవర్స్ పట్టింది. మామూలుగా అయితే టూ అండ్ హాఫ్ అవర్స్కే వెళ్ళిపోవచ్చంట చెన్నై నుంచి. కంప్లీట్గా చెన్నైకి బయట అండి ఆ గుడి. వీలైతే దర్శనం చేసుకోండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడం మర్చిపోతున్నారండి. నేను లైక్ కొట్టిన తర్వాతే కామెంట్ పెడుతున్నాను, అందుకోసమే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ కొట్టిన తర్వాతే కామెంట్ పెట్టండి. Thank you for watching.